నేను పుట్టినప్పటి నుంచి చేపలు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా తినలేదండి. నేను ఎప్పటి నుంచి అలవాటు చేసుకున్నానో నేను లాస్ట్లో మీకు చెప్తాను. ముందు వచ్చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఎక్కువ విలేజ్ లైఫ్ స్టైల్ ఉంటుంది, నా లైఫ్ స్టైల్ ఉంటుందండి. ఇంకొచ్చేసి ఇప్పుడైతే నేను ఈరోజు కేజీన్నర చేపల పులుసు చేస్తున్నాను. ఇంకా ఒక పావు కేజీ మని వేపుడు కానీ పక్కన పెట్టినానండి. మొత్తం 2 కేజీలు అనమాట. మొత్తం రెడీ చేసేసి ఇంకా టేస్ట్ అయితే చేస్తున్నాను. చేప అయితే బాగా ఎట్టుందంటే ఇంకా బాగా సూపర్ ఉందండి. అంటే మసాలా నేను ఇంకా ఇంట్లో చేసిందే వేస్తాను చాలా వరకు. నాకు చాలా నచ్చింది చేప. ఇంతకుముందు అసలు నోట్లో కూడా పెట్టుకునేదాన్ని కాదు, ఆ వాసనకే నాకు ఎటనో ఉండేది. మెయిన్గా చేప తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకొకటి విటమిన్ సి మంచిగా లభిస్తుంది. ఇవి చేపలు వచ్చేసి మా ఊర్లో ఉన్నవన్నీ. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. నేనైతే చేపల కూర చేసి ఇంకా తింటున్నాను అనమాట. ఇంకా మా అన్న తెచ్చినాడు చేపలు. చెరువు దగ్గరికి చూడడానికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఇంకా చేపలు అయితే పట్టుకొని వచ్చినాడు. ఇంకా వారం వారం తెస్తుంటాడండి చేపలు అయితే. ఇంకా పుట్టినప్పటి నుంచి తినకుండా ఇప్పుడు ఇంకా వారానికి 2 సార్లు చేపలు తింటున్నాను అనమాట. అంత ఇష్టమైంది చేపలు. ఇంకా పులుసు వచ్చేసి చూపిస్తా చూడండి మీరే, మంచిగా మంచి కలర్లో ఉందన్నమాట. బాగా మంచిగా అనిపించింది. ఈరోజు బాగా కుదిరింది అనమాట చేపల పులుసు. ముక్క చిరిగిపోకుండా బాగా మంచిగా నిమ్మరసం పిండి చేసినాను. ఇంకొకటి కారం వచ్చేసి బయట ప్యాకెట్లది కాకుండా మా నాన్న స్వయంగా దంచిన కారం పొడి నేను తెచ్చి చేసుకున్నా. చూసారు కదండి, వర్షం అయితే ఫుల్ వర్షం పడుతుంది మన ఆంధ్రప్రదేశ్లో. ఇంకోటి నంద్యాలలో, మేము ఉండేది నంద్యాల పక్కన ఒక చిన్న విలేజ్. మన ఏపీలో ఫుల్ వర్షం పడుతుంది. ఇంకొకటి మొన్న ఓట్లు జరిగినాయి కదా, ఓట్లు ఎవరు గెలుస్తారా అనేది ఒక ఆతృత ఉందన్నమాట. ఇవన్నీ పక్కన పెడితే ఇంకా ఇంకొక చేప వేసుకొని తినాలనిపించింది నాకు, అంత టేస్టీగా ఉందన్నమాట. మామూలుగా చేపల పులుసు తిన్నాను కదా, ఇంకా ఈరోజు చేపలు తింటూ ఉంటే ఇంకొక ముక్క ఇంకొక ముక్క అని అట్టే 2 ముక్కలు లాగించేసి నైట్కి అన్నం తక్కువ తినేసిన, చేపల ముక్కలు మంచిగా నీట్గా తినేసిన. ఈ వాతావరణానికి చేపలు ఇంకొకటి చికెన్ బాగుంటుంది. ఇంకొకటి వేడివేడిగా దోశ కానీ ఇంకా వడలు కానీ పొంగనాలు కానీ వేసుకుని తింటే ఇంకా సూపర్ ఉంటుందండి. ఇంకోటి చేపల పులుసులోకి రాగి సంగటి కూడా బాగుంటుంది. నెక్స్ట్ ట్రై చేస్తాను. ఈసారి మళ్ళీ చేపలు చేస్తే మా అన్న నెక్స్ట్ టైం మంచిగా రాగి సంగటి చేసుకొని చేపలు చేసి పెట్టేస్తా. ఇంకా నా చేప అయితే మొత్తం పూర్తయిందండి. ఇంకా మా వాళ్ళైతే ఇంకా డ్యూటీ దగ్గర నుంచి ఎవరు రాలేదన్నమాట. ఇంకా వాళ్ళకైతే ఇంకా నేను ఏదన్నా రైస్ అన్నా రొట్టె అన్నా చేద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, మన ఛానల్లో ఎక్కువ నా లైఫ్ స్టైల్ ఉంటుంది. నా లైఫ్ స్టైల్ మీకు నచ్చితే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ ఇచ్చుకొని, కామెంట్ చేయండి. మీకు చేపల పులుసులోకి ఏ కాంబినేషన్ బాగుంటుందో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ట్రై చేస్తాను మీరు చెప్పిన కాంబినేషన్లో. ఓకే అండి, ఇదే ఇవాళ వీడియో. డైలీ మన ఛానల్లో నా లైఫ్ స్టైల్ ఉంటుంది. ఒక చిన్న సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముళ్ళులు అయితే చాలా ఉన్నాయండి, ముళ్ళులు చూపిస్తున్నా చూడండి. ముళ్ళులు బాగా మంచి పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్న చిన్నవి లేవు. అందుకే నేను ధైర్యంగా తింటున్నా. ఇంతకుముందు మా నాన్న పెట్టేవాడు, తీసి మరీ చేప తినిపించేవాడు. ఎప్పుడు నేర్చుకున్నా అని చెప్పలేదు కదా, నేను చేపలు తినడం ప్రెగ్నెన్సీ టైంలో నేర్చుకున్నాను. అప్పుడు ఏదో తినాలనిపించింది, చేపలు రొయ్య పొట్టు అవెల్లా తినాలనిపించి నేర్చుకున్నానండి. అదనమాట చేపల చరిత్ర. నేను అప్పటి నుంచి స్టార్ట్ చేసిన, లేదంటే నాకు చేపలు చూస్తానే నాకు యాక్ అనిపించేది, అంత నచ్చేది కాదనమాట. చేపలు అయితే నిజంగా సూపర్ ఉన్నాయండి. చెరువు చేపలు కదా, ఫ్రెష్గా తెచ్చి వండుకున్నా. ఓకే అండి, ఇంకా బయట వర్షం అయితే చాలా పడుతుంది. బయట బట్టలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అవన్నీ తీసి పెట్టుకోవాలా. ఇంకా నేను వెళ్ళొస్తాను. అందరికీ బాయ్ అండి. మీరు వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి, ఓకేనా? బాయ్. మీకు కూడా చేపల పులుసు ఇష్టమైతే లైక్ చేయండి.